ప్రభుత్వం దివ్యాంగులకు అండగా నిలుస్తుందని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లులో దివ్యాంగులకు పరికరాల పంపిణీ కార్యక్రమంలో కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మతో కలిసి ఆయన పాల్గొన్నారు. గతంలో 500 ఉండే దివ్యాంగుల పింఛన్ను 3000కు, మళ్లీ 2024లో 3000 నుంచి 6000కు పెంచిన ఘనత చంద్రబాబుకే దక్కిందని మంత్రి నిమ్మల తెలిపారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో కనీసం సహాయ పరికరాలకు కూడా దివ్యాంగులు నోచుకోలేకపోయారన్నారు.
19, 24 గత 5 సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా ఇటువంటి ఒక్క క్యాంపు పెట్టకపోవడం కానీ, గత 5 సంవత్సరాల్లో ఏ దివ్యాంగుడికి కూడా ఆనాటి ప్రభుత్వం నుంచి ఒక్క ఉపకారం కూడా లేకపోవడంతో ఆ రోజు నేను ఎన్నికల్లో కానీ ఎన్నికలకు ముందు కానీ గ్రామాల్లో వార్డుల్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఆ దివ్యాంగులు ఇంటి దగ్గర వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు అవన్నీ చూసిన తర్వాత ఎస్ మీ అందరి అధికారులతో ఈరోజు అధికారంలోకి వచ్చాం, ఖచ్చితంగా మీకు సేవ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలని ఇటువంటి క్యాంపు.
దివ్యాంగులు అనేటువంటి వ్యక్తుల్ని మనం అందరూ కూడా గౌరవించాలి. వీరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా మనం సాధ్యమైనంత ఎక్కువగా వారికి సపోర్ట్ చేయాలనేటువంటి ఒక ఆలోచన కారణంగా, ఈ ఆలోచనకి ముఖ్య కారణం నిమ్మల రామానాయుడు గారు. నాకు దివ్యాంగుల మీద నాకు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉన్నప్పటికీ కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున నా అసెంబ్లీలో చేయాలనేటువంటి ఆయన ఒక కోరిక మీద నేను కూడా ఇది ఒక మంచి కార్యక్రమం, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటాం, కానీ ఈ రకమైనటువంటి కార్యక్రమం చేయడం ద్వారా కొంతమంది వ్యక్తులకి మనం చేయూతనివ్వాలనేటువంటి ఆలోచన. కాబట్టి ఈ రకమైనటువంటి ఒక చక్కని స్ఫూర్తితో, రామానాయుడు గారి స్ఫూర్తితో నేను ఈ సంవత్సరానికి చెప్తున్నాను, నేను 5 ఏళ్ళకి చెప్పట్లే, 2 కోట్ల రూపాయలు దివ్యాంగుల కోసం ఖర్చు పెడతాను.